బీజేవైఎం జిల్లా అధ్యక్షులు శ్రీ బొమ్మన విజయ్ గారి పుట్టినరోజు వేడుకలకు విచ్చేసినటువంటి అతిథులకందరికీ మా ఆనంద నిలయం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ స్వాగతం, సుస్వాగతం సార్. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉన్నటువంటి ముఖ్య ఆవులే శేఖర్ రాయల్ గారు, వివి రమణ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు నా బర్త్డేని ఉదయం తెలిసిన వెంటనే ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా అన్న శేఖర్ అన్న గారికి మరియు రమణ మామ గారికి మరియు వెంకటేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అప్పటికే అప్పుడు ఉదయం కనిపించిన వెంటనే అరే ముందు చెప్పాలి కదంటే లేదు లే అని చెప్పాను. వెంటనే ఒక కార్యక్రమం పెట్టాము, నువ్వు ఖచ్చితంగా రావాలిరా అన్నారు. సరే వస్తా అని చెప్పాను. వచ్చిన తర్వాత అంటే ఏదో చేయకుండా ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది కూడా ఒక నిరాశ్రయులైన అనాథ వృద్ధాశ్రమంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈ ఆశ్రమంకి సంబంధించిన ఏదైనా ఇప్పుడే మా దృష్టికి వచ్చిన సమస్య మేము ఖచ్చితంగా మా ఫౌండేషన్ చైర్మన్ గారికి తెలియజేస్తాము. వారి వారి నుంచి అనుమతి తీసుకొని మీకు ఏదో తగిన సహాయం సహకారాలు ఖచ్చితంగా అందిస్తాము. అలాగే మా టీం సభ్యులందరికీ కూడా తెలియజేస్తాము. ఈ ఆశ్రమంలో ఎవరు బర్త్డే అయినా ఏదైనా సంబంధించినవి ఇక్కడే సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా ఖచ్చితంగా తెలియజేస్తాము. కాబట్టి ఇక్కడ ఈ ఆశ్రమానికి అన్ని విధాల మాకు తగినంత సహాయం చేయడానికి బొమ్మన ఫౌండేషన్ తరఫున కానీ మా సంస్థ అయినటువంటి మా బీజేపీ పెద్దల ద్వారా కానీ మీకు ఎటువంటి సమస్య ఉన్నా తీర్చడానికి మేము ఎల్లవేళలా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ మరోసారి ఇక్కడ ఉన్న పెద్దలందరూ నాకు వారి మనవడిలాగా వారి కొడుకులాగా వారి ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా మరోసారి వారందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ప్రోగ్రామ్ నన్ను ఇన్వైట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మీరు మరెన్నో జరుపుకోవాలని, ప్రజల్లోకి విరివిగా వెళ్ళి ఎన్నో సేవా కార్యక్రమాలు మీరు పాల్గొని ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని, ఇంకా ఇంకా మంచి సేవ చేయాలని మనసారా కోరుకుంటూ మీ వెనకాల మేము ఉంటాము ఎల్లప్పుడూ. ఎలాంటిదైనా కానీ మా వరకు ఎంతవరకు సాయం చేయగలము చేస్తామని మనసారా కోరుకుంటూ.
Fruit cake.
ఇక్కడ సార్.
ఉన్నవి. మేము ఒక ఎలక్ట్రిక్ ఆటో పెట్టాలనుకుంటున్నాము వృద్ధుల కోసము. మాకు ఇక్కడ అది చాలా అవసరం ఉంది. కాబట్టి మీరు కొంచెం మాకు చేయూతనిచ్చి ఆటో విషయంలో మాకు సహాయ సహకారాలు మీరు మీ సంస్థ నుంచి అందించాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీ తీయని మాటలు రెండైనా కొద్దిగా చెప్పాలని కోరుతున్నాము.